Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్కి అయితే వస్తుందన్నమాట. అలాగే నా కోసం వీలైతే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా చూస్తేనే వీడియో ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఫ్రైడే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఫ్రైడే మేము అనుకోకుండా సడన్గా, అంటే మా అమ్మ వాళ్ళు ఫ్రైడే మార్నింగ్ అయ్యని అడగడానికి కానీ పోయినారనమాట. అంటే మేము కొత్త ఇంటికి ఏదైనా చేద్దాం అనుకున్నాం కదా, మా ఇంటికి మేము చేరడానికి అన్నీ ఏదైనా పూజ చేయాలి అనుకుంటే మేము సత్యనారాయణ వ్రతం చేద్దామని డిసైడ్ అయ్యామన్నమాట. సరే అనేసి ఇంకా సత్యనారాయణ వ్రతానికి ఏ రోజు బాగుందో కొంచెం మంచి రోజు కనుక్కొని వద్దామనేసి మా అమ్మ నాన్న ఏంటంటే అయ్యనడానికి పోయారనమాట. అలానే మాకు ఇట్లా మొక్కుబడి ఉంది అని కూడా చెప్పినారు మా అమ్మ వాళ్ళు. అయ్యకి చెప్తే కనుక ఆయన అన్నారంట, సరే అయితే ఫస్ట్ ఈరోజు ఆయన అప్పటికప్పుడు సడన్ సడన్గా చెప్పేశాడంట మా అమ్మ వాళ్ళకి. ఫస్ట్ అయితే ఈరోజు వెళ్ళి మీరు మొక్కుబడి అయితే చెల్లించుకుని రండి, ఈరోజు రేపు చాలా బాగున్నాయి, ఫస్ట్ అయితే మొక్కుబడి చెల్లించుకొని వచ్చిన తర్వాత మనం ఇంట్లో పూజ చేద్దాం అనేసి చెప్పాడనమాట అయ్యా. ఇంకా మా అమ్మ వాళ్ళు ఏంటంటే ఇంటికి వచ్చేసి అప్పటికప్పుడు సడన్గా ఇంకా వెళ్ళి ఫస్ట్ ప పనులైతే స్టార్ట్ చేసుకోండి, మనం ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి గండికి పోతున్నాం అనేసి నేను ఫస్ట్ షాక్ అయ్యా. అంటే అనుకోలేదనమాట, ఇంకా ఓ టూ మంత్స్ టైం ఉంది కదా అని అలా ఉన్నాము. కానీ అప్పటికప్పుడు ఇంటికి వచ్చేసి సడన్ సడన్గా ఇలా ప్లాన్ చెప్పేశారనమాట. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ఉంది. మా ఫ్రెండు ఇంతకుముందుకు నేను స్టూడియోలో వర్క్ చేసేటప్పుడు నాతో పాటు ఒక అమ్మాయి వర్క్ చేస్తూ ఉండే కదా. సో ఆ అమ్మాయికి శ్రీమంతం అనమాట. సరే అనేసి పిల్లలకి ఎలాగో ఒక త్రీ డేస్ హాలిడే ఉంది, ఫ్రైడే ఎలాగో వరలక్ష్మి వ్రతం, Saturday second Saturday Sunday three days holidays ఉన్నాయి కదా అనేసి మేము కూడా ఏంటంటే సరే హైదరాబాద్ వెళ్దాంలే, తన శ్రీమంతం చూసినట్టు ఉంటుంది, తను పాపం చాలా ఫీల్ అయింది, మంచిగా అడిగింది అనుకున్నాను. కానీ మా అమ్మ వాళ్ళు సడన్గా ట్విస్ట్ ఇచ్చేసరికి పాపం తన దగ్గరికైతే వెళ్ళలేకపోయి మిస్ అయిపోయాను అనమాట. ఇంకా సర్లే అనేసి ఇంకా చేసేదేముంది అని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పిల్లలకి ఎలాగో స్కూల్ లేదు, వాళ్ళని అయితే ఫస్ట్ రెడీ చేసేసాను అనమాట. ఇంకా వాళ్ళని రెడీ చేసేసిన వెంటనే ఇంకా నేను కూడా స్నానం చేసేసుకొని ఫస్ట్ అయితే ఇల్లు వాకిలి శుభ్రం చేసామన్నమాట. మా ఇంట్లో ఉన్న బట్టలు అన్నీ మొత్తం పాపం మా అమ్మ అయితే అన్నీ ఉతికేసేసింది. నా తర్వాత నేనేమో ఇంకా మా అమ్మ ఏమో బట్టలు మొత్తం ఫినిష్ చేసేసరికి నేను ఇల్లంతా శుభ్రం చేసాను అనమాట. ఇంకా ఇల్లు పని అయిపోయిన వెంటనే స్నానం చేసేసి ఫస్ట్ అయితే అన్నానికి రెడీ చేశాను. అన్నం పప్పు మా అత్త కూడా వచ్చి నాకు కొంచెం హెల్ప్ చేసింది అనమాట ఇంట్లో. మాకి మా ఫ్యామిలీ చాలా చిన్న ఫ్యామిలీ అబ్బా, నేను మా అత్త. మామూలుగా అయితే ఇప్పుడు రెండు ఫ్యామిలీలుగా ఉన్నాము. నాకు నేను ఇల్లు వేసుకునేటప్పుడు మూడు ఫ్యామిలీలు అవుతాయి అనమాట. ఎంత ఫ్యామిలీ అయినా సరే మాది మాత్రం ఒక చిన్న జాయింట్ ఫ్యామిలీ లానే ఉంటాము. అంటే ఇల్లులు దూరం ఉంటాయి కానీ మనుషులు మనుషుల ప్రేమలు మాత్రం దగ్గరనే ఉంటాయి మాకు ఎప్పుడు కూడా.
మా ఫ్యామిలీ అంటే మేము మా ఇంట్లో ఒక నలుగురము, పిల్లలు కలిపితే ఇద్దరు, మొత్తం ఒక ఆరు మంది. మా అత్త వాళ్ళ ఇంట్లో ఒక నలుగురు అబ్బా. ఇది మా ఫ్యామిలీ. మా నరసింహగాడైతే మాత్రం ఎప్పుడు మా ఇంట్లోనే ఉంటాడు. మా అత్త కాడ చాలా తక్కువ టైం ఉంటాడు వాడు. అఫ్కోర్స్ ఇప్పుడు నేనున్నాను కాబట్టి మా అమ్మ నాన్నల దగ్గర ఉన్నారు తప్ప, నా ఇల్లు చేసుకుంటే వాడు నన్ను వదిలిపెట్టి పక్కకి వెళ్ళడు. మా నరసింహగానికి చిన్నప్పటి నుంచి మేమంటే చాలా ఇష్టం అబ్బా. వాడు ఎవరింట్లోకి వెళ్ళడు, ఇంకా మా ఇంటికి తప్ప. ఏమన్నా మా అత్త అనింది అనుకో, వాడు మా అత్తని బెదిరిస్తాడంట. నాకంటూ ఉన్నది ఊర్లో ఒకటే ఇల్లు, నన్ను ఈ ఇంటికి కూడా పోనీయవా నువ్వు అని మా అత్తని తిడతాడంట వాడు. అంత ఇష్టం వాడికి. అంటే పిల్లలు ఉన్నారు కదా ఫ్రెండ్స్, వాడు ఎలా అంటే ఇప్పుడు మా వరుణ్ నక్షత్రకు ఉన్నంత బ్రెయిన్ కానీ ఆలోచించే విధానం కూడా తక్కువ అనమాట. వీళ్ళకున్న మెచ్యూరిటీ కూడా చాలా తక్కువ మెచ్యూరిటీ వాడిది. అంత చిన్న ఏజ్లో వానికి బ్రెయిన్ ట్యూమర్ వచ్చేసి బ్రెయిన్ ఆఫ్ అయిపోయిందనమాట. ఇంకా అది పెద్దగా పెరగలేదు, అక్కడే ఆగిపోయింది. పాపం మా అత్త వీడి కోసం చేయని ప్రయత్నాలు అంటూ లేవు. కానీ ఎన్ని చేసినా ఇంకా అది వర్కౌట్ అవ్వలేదు. సో దానికి ఇంకా దేవుడిచ్చిన దానికి మనం ఏం చేస్తామబ్బా, ఏం చేయలేం కదా. ఇక్కడైతే మేము మాత్రం మంచిగా మా పెద్ద పెద్ద క్యారీ బాక్స్ ఉండే అనమాట. మా ఫ్యామిలీకి అయితే మాకు ఈ బాక్స్ కరెక్ట్గా సరిపోయింది ఆ రోజు. నేనే అనుకున్నా, మన దగ్గ నేను ఈ బాక్స్ ఎప్పుడో ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా అనమాట. సర్లే ఏదైనా చిన్న చిన్న ట్రిప్స్కి పనికొచ్చిద్ది కదా అన్నట్టు
ఆ ఇద్దరు
ఆ చిన్న బాక్స్ ఇప్పుడు మాకు ఇలా వర్కౌట్ అయిందనమాట. వీళ్ళైతే ఎంత అల్లరి చేస్తున్నారంటే వీళ్ళ అల్లరిని అబ్బా భరించడం చాలా కష్టం అసలు. ఏం సైలెంట్గా ఉండడు వాడు, దాన్ని గిల్లుకుంటా గిచ్చుకుంటా ఏడిపిస్తుంటాడు, ఇది సతాయిస్తుంటుంది. మా నక్షత్ర పెరగంగా పెరగంగా పెద్ద రౌడీలాగా బిహేవ్ చేస్తుంది ఫ్రెండ్స్ మాకైతే కనుక ఇంట్లో. ఇంకా అన్నము పప్పు పాయసం చేసాము. మా అత్త చిట్లం పొడి కొట్టింది, అదే పప్పుల పొడి ఉంటుంది కదా, బుడ్డపప్పుల పొడి, పల్లి పొడి కొట్టింది. అబ్బబ్బబ్బా ఎంత టేస్ట్ ఉండిందంటే ఫ్రెండ్స్, మేమైతే మాత్రం కుమ్మి పడేసినాం ఆ రోజు అన్నం అయితే కనుక. ఇది వచ్చేసి మేము ఫస్ట్ ఫ్రైడే రోజు రెడీ అవుతున్న వ్లాగ్ అనమాట. అంటే ఇంట్లో మేము ఏమేమి ఫుడ్ చేసుకున్నాము, మేము ఎలా ప్యాక్ చేశాను, ఇదంతా మొత్తం కూడా ఆటోకి పూజ చేయడం కానీ అంతా మొత్తం కూడా వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఫ్రైడేది సాటర్డేది అన్నీ షూట్ చేశాను. బట్ కానీ నాకు పెట్టడానికైతే కుదరలేదనమాట. నాకు కూడా ఒక చిన్న ముక్కు ఉండింది, అది కూడా నేను తీర్చేసుకున్నాను. దానికోసం మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. ఇక్కడ జస్ట్ ఏంటంటే మేము రెడీ అవ్వడము, ప్యాకింగ్ చేసుకోవడము, జస్ట్ సరదాగా మీతో వ్లాగ్ మొత్తం కూడా షేర్ చేశాను. వ్లాగ్ అయితే కనుక కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంత మొత్తం మాట్లాడుకుంటూ పోవాలంటే కొంచెం కష్టంగా ఉంది అబ్బా వాయిస్. సో మీరు కూడా ఒరిజినల్ వాయిస్తో చూడండి. అక్కడక్కడ కొంచెం ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటాయి, వాటిని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మనం లాస్ట్లో వచ్చి మాట్లాడుకుందాం, ఓకేనా? మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి, ఓకే?
నువ్వు రావా?
నువ్వు రావా?
ఇంటికనంటావా?
ఇల్లంటావా?
ఉండు పక్కరా.
ఉండు పక్కవా. అబ్బా.
అది ఎత్తరాలేదంట జారుతాదంట.
నిన్నెవరు నిన్నెవరు పట్టుకోమన్నారు? నీకెవరు చెప్పినారమ్మా? నీకెవరు చెప్పినారు పట్టుకోమని?
అన్నము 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 పప్పు.
నీకెవరు పట్టుకోమని చెప్పలే ఎవరు.
రేయ్ బట్టలు మాసిపోయినాయి రే, బట్టలు మాసిపోయినాయి.
అట్నే వచ్చాడు వాడు. సరే తిన్నా ఇంకా చల్లరాలది పోసైతే బకెట్ ఇంకా ఇంకా చల్లరాలనా?
చల్లారాల.
తాత వద్దు ఇంటికన్నే,
మా ఇద్దరు మా పోవడం.
అమ్మ కూడా ఇంటికన్నే, అవ్వ ఇంటికన్నే, జేది వచ్చాదిలే. ఆగు అట్నే ఉండు ఇంకా అట్నే ఉండు.
మా చిన్నకాలం పైసలు మేడం.
నన్ను చూపి కరెక్ట్గా అంతే ఇంకా బాగా చూపి వీడియోలో.
అమ్మా ఇది చూడు, అడుగులో కూర్చున్నా.
ఎట్ట కనపడుతుంది? Okay super.
దెబ్బలు పడతాయి.
నిన్న కదా
దొరుకుతా
లక్ష్మా చెప్పులు ఇచ్చినదాన్ని.
ఒకసారి కదా నిన్న కదా పసుపు
అమ్మా ఇట్లా అమ్మ పసుపు పడుతుంది చూద్దురా. అదిగో అదో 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 చూపా నీళ్ళు పడుతుంది దీనికి.
ఐదు కొట్టు ఒకటేనా?
అయితే అద్దము
ఒరే మీ మీ ఇద్దరికి అంతరా ఆట ఊదుందే అంతలా వాటో నీ ఇద్దరు మనుషులు అంతేనా?
దాదా
ఇక్కడ మా వీడియోకి కెమెరామ్యాన్ మా వరుణ్ గాడు అయ్యాడనమాట. వీడియోని మొత్తం వాని బుద్ధి పుట్టినట్టు షేక్ చేస్తున్నాడు. ఇంకా ఇంకేం చేద్దాం, వీడియో తీయడానికి ఎవరు దొరకలేదు నాకు. సో మా వరుణ్ గాడే నాకు కెమెరామ్యాన్గా మారిపోయాడు ఈ ఒక పూటకి. సర్లే వాని ఇష్టం వచ్చినట్టు షూట్ చేయండి అనేసి ఇంకా వాడికే వదిలేసాను నేనైతే కనుక.
నేనేదంటే నేమి
నిన్న పోయిన పని బాగా దెబ్బ కొట్టింది.
ఏమే.
మా ఉంటామా మా దా.
ఫస్ట్ పారింగా నేను ఇందాక బాగా పెట్టినే. నువ్వు పప్పు కింద పోతావు, మనం పట్టుకో, కొంచెం పైకెత్తు. ఓకే, సంసారం మొత్తం రెడీ అయిపోయింది, మనుషులందరూ రెడీ. ఇంక పోయి ఆటో ఎక్కి
ఎక్కే నువ్వు లోపలికి.
నీళ్ళు ఎత్తా, ఆటోలు ఉంటాయి కానీ.
ఏడు వేసుకున్నారు చండువాడు ఆటలు కూర్చుంటాడు కదా, ఏడు వేసుకున్నారు చడివి ఇంటికాడ పడేసి ఉండవా నాన్న? ఇది పడతాం
మా చిన్న ఫ్యామిలీకి వచ్చేసి చిన్న ఆటో అయితే మాట్లాడుకున్నాం అనమాట. ఈ ఆటో సరిపోయింది. నేను చెప్పాలంటే ఇంత పెద్ద ఆటో కూడా మాకు సరిపోలే, నాకు అర్థం కాలే. అంటే కొంచెం సంసారం లగేజ్ ఇవన్నీ ఉన్నాయి కదా, బ్యాగులు ఇవన్నీ, అందుకనేసి కొంచెం అట్టిట్ అయింది. ఇంకొక ఒక్క పర్సన్ తగ్గాడనమాట ఈ ఫ్యామిలీలో. మా సునీల్ గాడు ఉన్నాడు కదా, వాడు ఒక పెద్ద అల్లరోడు అనమాట. వాడు ఉంటే చాలు పెద్ద హంగామా హంగామా ఉంటుంది ఇంకా మాకు. కానీ వాడు కొంచెం మిస్ అయ్యామబ్బా నిజంగా వాడినైతే కనుక మేము మాత్రం. అంటే ఎంతైనా అల్లరి చేయడం కానీ ఆటలు పట్టించడం కానీ చాలా బాగుంటాడు. మొత్తానికి వచ్చేసి మా ఈ బుల్లి ఫ్యామిలీ అయితే ఈ ఆటోకి అయితే ఇలా షిఫ్ట్ అయిపోయామన్నమాట. ఇంకా ముందర మా అమ్మ, మా నాన్న, పాప, మేము మొత్తం వెనకాల కూర్చుండిపోయాం. నాన్నకి కొంచెం హెల్త్ బాగాలేదు కదా అనేసి ఆటోలో ఎందుకులే ఇబ్బంది పెట్టినామని ముందర పడేసాం అనమాట నాకు ఇంకా డ్రైవర్ అన్న దగ్గర. వీళ్ళేమో ఇక్కడ షిఫ్ట్ అయిపోయారు. మేము మొత్తం మంచిగా హ్యాపీగా వెనకాల అయితే షిఫ్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ ఆటోలో చూసారా ఇరుక్కుంటున్నాడు పాపం మా మామకైతే స్థలం సరిపోక. ఆ క్యాన్ని ఎక్కడ పెట్టాలో అర్థం కాలే మాకు. ఫస్ట్ అయితే అలా పెట్టేసుకున్నాం అనమాట వాటర్ పట్టుకునే వరకు. ఈ can water తీసుకెళ్తే మేము ఇదే క్యాన్ వాటర్తో మేము మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చాము. నాకైతే నిజంగా నేను ఏంటబ్బా ఒక can water తాగామా మనం రెండు రోజుల వరకు అనిపించింది. అంటే బాగా సరిపోయాయి అనమాట మాకు ఇవి. ఇంకా మన వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోయింది. మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. హ్యాపీగా ఇలా సెట్ అయిపోయామన్నమాట అందరం. మా తమ్ముడు గాడేమో నిలబడుకున్నాడు. కొంచెం నరసాపురం వెళ్ళిన తర్వాత ఈ వాటర్ ఇవన్నీ తీసుకోవాలి కదా అనేసి అలా అలా నిల్చోబెట్టాం అంతే. మెడలో నల్ల పూసలన్నీ వేసుకుందాం అనుకున్నా, మర్చిపోయాం. అట్నే వచ్చేసినాం సింపుల్ సింపుల్గా.
కానీ గ్లాసులు ప్లాస్టిక్ గ్లాసులు తెచ్చినారా కదా?
పల్లెలు తీసుకోలే, గ్లాసులు తీసుకోలేమా, రెండు తీసుకోలే.
గ్లాసులు ఉన్నాయి.
ఉన్నాయా?
చెప్పు.
ఈమె ఆడ చెప్పింది, ఏమో చెప్పలే ఏమి.
ఏ నేను మీ మామ చెప్పిందంటమ్మా.
ఆకులు కొనుక్కున్నాం, ఆకులు కొనుక్కున్నాం అంటున్నా నేను.
ఒరేయ్
పిల్లోడు ఇంటికి రాలేదా తల్లే, నీ కొడుకాడు ఇంటికాడు పోయి పంటలు వేసుకొచ్చుకోపోరా అన్నావా?
నువ్వు లేచావా నేను ఇవాళ ఒకటే పడినారు అవడంగా ఒకప్పుడు వచ్చి మరి
అమ్మ రానంట ఇంటికి వద్దు, నాకు ఇదే బాగుంది, నాకు ఈ డ్రెస్ బాగుంది మా, చూడు కొత్తగా ఉందిలే.
నాకే నాకే నువ్వు పోనంటే పాడతాను, నేను పాలంటే పాలని పట్టినానే తల్లి ఇంటికి.
ఇరుకొని ఎర్ర నన్ను ఏడ పడితే ఆడ పెట్టినారు.
మీరు కొంచెం ముందర జరగరట.
సరే.
మీరు కూర్చోరా.
ఒరే నువ్వు లేరా, ఇరుకొచ్చి జరిగినాడంటే దీన్ని తీసి పేరు పెడదాం.
మూడో అన్నికంటే ప్లానింగ్.
ఏం కాదులే,
ఓ అబ్బా
జర్రు మధ్యలో పెడదాం. దాంట్లో పెట్టు.
ఆడ కూర్చో సందులో.
సందులో కూర్చోరాడా కూడా
అట్ట కూర్చోగా, అది లెక్క,
ఇది అవసరం లేనా?
నాకు అవసరం లేదు.
అది లెక్క.
చంద్రాది కదా రామచంద్ర. సరే నా కాయం జరట దోతా ఇది రంగు నాది. ఏరాడు
రెండు రంగులు ఒకటైతే
లేదులే, కనుక్కోవచ్చు. ఎవరి డ్రెస్ వాళ్ళు పోతా తీసుకోరు. మళ్ళీ ఎవరికి ఏది కావాలో ఎట్టలు
ఇది నాది ఎల్లో.
నాది పింక్. తెరా నువ్వు ఆడలేవులే ఉండు,
ఇదేనా నీకు ఇదో
నువ్వు ఆడుకోద్దాం, ఆడుకో తీయరి ఆడుకున్నట్టు బెచ్చనా.
బే బే మే రెండేలే.
వా వా నా రెండే చాలా పెట్టాలరా.
గుద్దుతా నొక్కేంత వరకు అరిచినా ఒకటి దెయ్యం పడాలా, దెయ్యం పడాలా,
ఎన్ని వాడాలా?
ఐదా దాయమా.
ఒకటి పడాలా.
ఎంత మోసం చేసేది, పట్టుకొని పెట్టింది.
లేదు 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 లేదు
అదో
మేము
మోసాలు
పెద్ద మోసం ఇది, పెద్ద మోసం.
దాయం ఐదు పెట్టుకోమావా, వస్తావేమో. నువ్వు ఇటు వస్తావు, నువ్వు ఇటు వస్తావు, ఈ నుంచి ఈ నుంచి దాయం అనేది నొక్కింది. ఐదు పెట్టుకో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు,
ఇక్కడ గులుగురు చేయరి, అందరు మోసాలు గులుగురు చేయరి.
వాళ్ళు వాళ్ళు మోసం చేసినారు మళ్ళా.
వాళ్ళు చేస్తే చేస్తారులే, మనం కూడా చేస్తామా?
ఐదు పెట్టుకోరి. కానీ పేరు
ఫోన్ మూగుతుంది వస్తే అదే.
అందరు బాగా కూర్చున్నారు ఆటోలో. ఓయ్ ఓయ్ బేబీ చూడారు మళ్ళీ చూడరే, అందరి తిరగారే అంతతో.
ఆటో ఊగే ఊగడానికి ఫోను సెల్ఫీ స్టిక్ పెట్టినా కూడా ఆగకుండా ఊగుతుంది అసలు. చాలా షేక్ అవుతుంది ఫోన్ అయితే కనుక. నేను పట్టుకుంటే షేక్ అవుతుందనే వానికి పట్టేసి అది ఇంకా ఊగుతుంది. అంటే ఆటో కొంచెం ఎక్కువ షేక్ అవుతుంది అనమాట, రోడ్డు కొంచెం అదిగా ఉంది.
పెడతాడు బండి.
సుమారు తెచ్చినారు ఇంతవరకు ఇంతవరకు ఒకటి కూడా పాస్ కాలే అడిగి, ఒక లడ్డు పాస్ కాలే.
మనకొద్దులే నాయనా.
పైనాపిల్.
ఆ శాఖ పెట్టుకొచ్చి ఎంత పని చేసాం.
వాడు ఒకడు ఆడ ఊరుకోన్నాడు.
ఇది ఎనీ టైం మన బ్యాగ్ ఉండాల్సిందే.
ఇది లేకపోతే నా నా కాదు, అమ్మ కోపం చూస్తా అంతే మన పని.
వచ్చాదా రాదమ్మా?
ఓపికన్నంత వరకు చూస్తా.
అదే కదా గొప్ప.
ఆపేలే,
ఓయమ్మ, నా కళ్ళ మీద పడితే తట్టలేను.
రాత్రి అయిపోతుంది అప్పుడే.
మా సెల్లుకు నెట్ బాగొద్దు. ఆనందంగా
రాత్రి అయింది చూడు, రాత్రి అయింది, చీకటి అయింది, ముబ్బు అయింది.
ఏంది పంచాయతీ రచ్చా?
బట్టలు ఇప్పుతారట ఎవరన్నా. రాత్రి అయిపోయింది, చీకటి పడుతుంది, మొత్తం చీకటి అయిపోయింది.
ఆమె చూసి సెల్లు పోతాది. సరే నువ్వు మనకు సది నా మాటిని.
పోయింది దినాన. బై బై డాన్స్ చెయ్యి.
వాడు చూడు, వాడు చూడు.
వాడు చూడు, వాడు చూడు ఎగురుతున్నాడు వాడు. బై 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 రా.
కాళ్ళు ఇరిగిపోతాయి.
గండి గండి వేంపల్లి, వేంపల్లి గండి.
నుంచి మళ్ళా మన ఆలగడ్డ మన ఊరు.
ఇంకో రెండు గంటలు ఎత్తా, రెండు గంటలు.
అంతే
నా కలుపు ఊరుతున్నా లేచి కూర్చున్నాను ఉంటే చూడనా.
కదా.
కుర్కురేలా?
ఆకు పూజ కోసం ఆకుమాల అయితే తీసేసుకున్నా. ఇక్కడ ఉన్నాయి కదా, పది కావాలి నాకు.
ఎన్నిమ్మా నీకు?
కొంచెం చూసి మంచిగా పెట్టాలి.
నువ్వు చూసుకోమ్మా, మంచిగా తల్లి, వేరే టైం ఉండవు.
చూసి పెట్టినారా?
మంచిగా తీసుకోమ్మా.
ఆకు పూజకి
చూడు ఊడిపోతుంది, అట్నే ఉంటది.
పోతుంది, అది ఉండదు, అది ఉండదు, పోతుంది. మంచిగా రాఖీ గండిలోనే రాఖీ కట్టేద్దాం అనేసి నేను మా అత్త రాఖీలు కూడా తీసుకున్నాం అనమాట. వేంపల్లిలో రాఖీలు, టెంకాయలు, ఆకు పూజ కోసము ఆకులు తీసుకుందాం అనుకున్నా. ఆకు పూజ కోసం ఆకులే కాకుండా ఆకుమాల వేసి ఆకు పూజ చేసినా కూడా మంచిదే అన్నారు. సరే అనేసి ఇంకా ఆకులు లేవులంటే ఇంకా ఆకుమాల తీసేసుకున్నాం అనమాట. మొత్తానికి గండిలోకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇంకా మేము వచ్చేసరికి దగ్గర దగ్గర టైం అయితే టెన్ దాటింది ఈజీగా గండికి వెళ్ళేసరికి. అంటే మేము ఇంటి దగ్గర త్రీ కాదు ఫోర్కో ఫైవ్కో స్టార్ట్ అయ్యాము. ఇంటి దగ్గర ఫైవ్ ఓ క్లాక్కి మేము స్టార్ట్ అయితే మేము గండికి రీచ్ అయ్యేసరికి టెన్ అయిందనమాట టైము. అంటే మేము మధ్య మధ్యలో మధ్యలో కొంచెం చోట్ల ఆపుకున్నాము కాబట్టి అంత టైం పట్టింది. కంటిన్యూగా వెళ్ళలేదు కదా, ఆటోని కొంచెం అక్కడక్కడ అక్కడక్కడ ఆపుకుంటూ ఆపుకుంటూ వెళ్ళాము. సో అందుకనేసి మేము వెళ్ళేసరికి టెన్ అయితే దాటిపోయిందనమాట. ఇంకా ఇంకా గండికి వెళ్ళేసి అక్కడ ఆటో ఒక దగ్గర పార్క్ చేసుకున్నాము. కానీ చాలా ఇయర్స్ అయిందబ్బా ఇలా చూసి గండినైతే. నేను నాకు పెళ్ళి కాకముందు వరకు అయితే మాత్రం ఎవ్రీ ఇయర్ వెళ్ళే వాళ్ళము. బట్ నాకు పెళ్ళైన తర్వాత అయితే నేను ఎప్పుడూ వెళ్ళలేదు ఇంకా. ఆ తర్వాత కూడా మా అమ్మ వాళ్ళు కూడా కొంచెం ఏమో వెళ్ళలేదు ఇంకా. లేదంటే ఇంకా ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాళ్ళం. ఏమంటారు శ్రీరామనవమి పండగకి కంపల్సరీ పోయేవాళ్ళం అనమాట. ఇంకా కుదరలేదు. చాలా అంటే చాలా ఇయర్స్ తర్వాత ఇంకా మళ్ళీ గండికైతే వెళ్ళాము. కానీ మేము వెళ్ళినప్పటికీ ఇప్పటికీ చాలా చేంజెస్ ఉన్నాయి గండిలో అయితే కనుక. ఇప్పుడు నైట్ టైం కాబట్టి పెద్దగా కనిపించలేదు, కానీ మార్నింగ్ లేచిన తర్వాత చూస్తే వామ్మో చాలా చేంజ్ అయింది. గండి మొత్తం కూడా చేంజ్ చేసేసారు. ఒకప్పుడు మేము చూసినప్పుడు చాలా బాగుండే, ఇప్పుడు అన్నీ ఇంకా కొత్త కొత్తగా వచ్చేసాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజుకు ఒక చిన్న వీడియో. ఇది దీని కంటిన్యూ వీడియో ఇంకా చాలా ఉంది. ఇప్పటికే నాకు లెంత్ చాలా ఎక్కువైపోయింది, ఇంకా అప్లోడ్ చేయడం కష్టము. సో మిగతా వ్లాగ్ మొత్తం రేపైతే అప్లోడ్ చేసుకుందాము. ఇప్పటికి ఇరవై ఒకటి నిమిషాలు ఉంది. ఈ వీడియో అప్లోడ్ అవ్వడానికి నాకు రేపు వరకు టైం పడుతుంది నాకు తెలిసినంత వరకు. ఇంకా ఆటో పార్క్ చేసుకొని అందరం కూర్చొని నైట్ డిన్నర్ అయితే చేసేసాం అనమాట. అన్నం, పప్పు, ఎల్లిపాయ పొడి అన్నీ మంచిగా తెచ్చుకొని ఇలా డిన్నర్కి అయితే ప్లాన్ చేసుకున్నాం మేము. ఇంకా ఆటోలోనే కూర్చొని తినేసేసాము. పడుకోవడానికి అయితే మేము లోపల ఏమంటారు మండపం దగ్గర వెళ్ళి పడుకున్నాం అనమాట. అదంతా మొత్తం వీడియో అంతా కూడా రేపు వీడియోలో యాడ్ చేసుకుందాం. నేను ముక్కిన ముక్కుబడి ఏంటి అంతా మొత్తం వీడియో అయితే రేపైతే యాడ్ చేసేస్తాను. ఇంకా ఈ రోజుకి దీంతో అయితే అడ్జస్ట్ అయిపోదాం. Okay friends, bye bye. ఇది ఈ రోజుకి ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి అబ్బా. వీడియోలో కమెంట్లో షేర్ చేయండి. Bye bye.